ఉద్యోగ ఉపాధ్యాయులకు పీఆర్సీ ఆర్థిక బకాయిలు చెల్లించాలని పీడీఎఫ్ సభ్యులు గోపిమూర్తి కోరారు. ఈ మేరకు మండలిలో ప్రత్యేక ప్రస్తావన ద్వారా ఈ అంశాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చారు. 11వ పీఆర్సీ 2023 జూన్ 30వ తేదీతో పూర్తయిందని, 2023 జూలై 1 నుంచి 12వ పీఆర్సీ అమలు చేయాల్సి ఉందన్నారు. ఇప్పటికే 2 ఏళ్ల కాలం వృధా అయిందని చెప్పారు. వెంటనే 12వ పీఆర్సీ కమిషన్ను నియమించి ఐఆర్ను ప్రకటించాలని, పెండింగ్ డిఏలు విడుదల చేయాలని కోరారు. 11వ పీఆర్సీ డిఏ సరెండర్ లీవులు, పెన్షనర్ బెనిఫిట్స్ బకాయిలు చెల్లించాలని అన్నారు. ఇక ఎమ్మెల్సీ ఇందుకూరి రఘురాజు మాట్లాడుతూ స్థానిక సంస్థల్లో ఎంపీటీసీ, జడ్పీటీసీలకు 16 నెలలుగా గౌరవ వేతనం ఇవ్వడం లేదని, వెంటనే ఈ బకాయిలు విడుదల చేసి ఇక నుంచి ఏ నెలకు ఆ నెల ఇవ్వాలన్నారు. ఎమ్మెల్సీ రాంభూపాల్ రెడ్డి మాట్లాడుతూ గ్రామ సహాయకుల వేతనాలను 10,500 పెంచాలన్నారు. చాలీ చాలని వేతనాలతో వారు జీవనం సాగిస్తున్నారని తెలిపారు. ఇక ఎమ్మెల్సీ వంక రవీంద్రనాథ్ మాట్లాడుతూ ప్రైవేటు పాఠశాలల్లో కనీస సౌకర్యాలు ఉండటం లేదని, పాఠశాలలపై విద్యాశాఖ అధికారుల పరిరక్షణ పెరగాలన్నారు. కనీసం మరుగుదొడ్లు సరిగా ఉండడం లేదని, వేలాది రూపాయలు ఫీజులు తీసుకుంటూనే కనీస సదుపాయాలు కల్పించడం లేదన్నారు. అలాగే కాంట్రాక్టు లెక్చరర్లకు కూడా రిటైర్మెంట్ వయసును 60 ఏళ్ల నుంచి 62 ఏళ్లకు పెంచాలని గాదే శ్రీనివాసులు కోరారు. అలాగే ప్రభుత్వం అమలు చేస్తున్న అకాడమిక్ విధానాలపై ఉపాధ్యాయులు తీవ్రమైన వ్యతిరేకంతో ఉన్నారని మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు తెలిపారు. ఆయన మాట్లాడుతూ ఈ నెల 25న శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో ఉపాధ్యాయుల ఆర్థిక సమస్యలు, విద్యారంగ సమస్యల పరిష్కారం కోరుతూ నిర్వహిస్తున్న రాష్ట్ర స్థాయి బహిరంగ సభను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. యూటీఎఫ్ రాష్ట్ర ప్రచురణల కమిటీ చైర్మన్ హనుమంతరావు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చి 15 నెలలైనా డిఏఐఆర్ ఇవ్వకపోవడంపై ఉద్యోగులు, ఉపాధ్యాయులు అసంతృప్తితో ఉన్నారని తెలిపారు.